రాజగోపాల్ రెడ్డి జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ గెలవదన్నాడు. కాంగ్రెస్ జూబ్లీ హిల్స్ లో ప్రభంజనం సృష్టిస్తే మీ పరిస్థితి ఏంది? 100% అదే జరుగుతుంది. కాంగ్రెస్ ఒక అద్భుతమైనటువంటి, రేవంత్ రెడ్డి గారు ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. ఏంది తెలుసా? ఫస్ట్ వన్ రాజగోపాల్ రెడ్డి గారు మీరు గుర్తుపెట్టుకోవాలా, ఫస్ట్ వన్ బీసీకి ఇచ్చిండు. బీసీ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసి పడుతుంది తెలంగాణ. నెంబర్ 2 స్థానికునికి ఇచ్చిండు. నెంబర్ 3 యంగ్ అండ్ డైనమిక్ ఎంచుకున్నాడు. నెంబర్ 4 అక్కడ ఇంతకు మొదలే పోటీ చేసి 20,000కు పైగా ఓటు బ్యాంకును సంపాదించుకున్నాడు. నెంబర్ 5 ప్రతి ఒక్క వ్యక్తిని ఇల్లు ఇల్లు తిరిగి మందలించగల కెపాసిటీ ఉన్న వ్యక్తి. నెంబర్ 6 ఈ క్యాండిడేట్ ని సెలెక్షన్ చేసింది హైకమాండ్. ఇట్లా ఈ క్వాలిటీస్ జూబ్లీహిల్స్ సెలెక్షన్ చేసిన ఏ క్యాండిడేట్ కు లేవు. మీరు అన్నంత మాత్రాన్ని జూబ్లీహిల్స్ లో రౌడీలు అంటా ఉన్నారు. నేనేమంటున్నా అంటే నా దృష్టిలో, ప్రజల దృష్టిలో ఎవడు రౌడీ, ఎవడు దొంగ, ఎవడు మోసగాడు, ఎవడు చీటర్ ఈ దేశానికంటే అత్యధిక సంపద కలిగి ఉండి మోసాలతోని భూములను కబ్జాలు చేసినోడు, మోసాలకు పాల్పడుతూ జీవితం గడిపేతోడు, ప్రజలను కన్ను మిన్ను కానకుండా ఆక్రమణ చేసేతోడు, భూములు తెగనమ్మినోడు, మోసాలకు పాల్పడుతున్నోడు రౌడీ.